ఈ ప్రపంచంలోనే ఇది అత్యంత ఖరీదైన గుర్రం. మీరు బిలియనీర్ అయినా కూడా దీన్ని కొనడం అంత ఈజీ కాదు. దీని పేరు అకెల్ టేకే. ఈ గుర్రాలు ప్రపంచంలో దాదాపు 6,000 నుంచి 7,000 మాత్రమే ఉన్నాయి. వాటిలోనూ పూర్తిగా ఒకే రంగులో ఉండే గుర్రాలు ప్రపంచంలో 10 కంటే తక్కువే ఉన్నాయి. తుర్కమెనిస్తాన్ దేశానికి ఇది జాతీయ సంపదగా కన్సిడర్ చేస్తారు. దీనిని అన్ని గుర్రాల్లో రాజుగా కూడా పిలుస్తారు. అలాగే ఈ గుర్రాన్ని ప్రపంచంలోనే అత్యంత నమ్మకమైన గుర్రంగా గుర్తించారు. ఇది తన జీవితంలో కేవలం ఒక్క మనిషితోనే బంధం పెంచుకుంటుంది. దీనికి ట్రైనింగ్ ఇవ్వడం కూడా చాలా కష్టం. కానీ ఒక్కసారి ఈ గుర్రం మిమ్మల్ని ఒప్పుకుంటే అది జీవితాంతం మీకే అంకితం అవుతుంది. ఎడారి గాని పచ్చని పొలాలు గాని కావచ్చు, ఈ గుర్రం 60 మైళ్ళ దూరాన్ని నాన్ స్టాప్ గా పరిగెత్తగలదు. ఇవి వేడిని ఎటువంటి సమస్య లేకుండా తట్టుకుంటాయి. తక్కువ దూరపు రేసుల్లో ఇది సాధారణ రేసు గుర్రాల కంటే వేగంగా పరిగెత్తగలదు. అయితే ఈ గుర్రాన్ని మీరు షోలో చూడలేరు. ఈ గుర్రాలు మార్కెట్లో అమ్మకానికి రావు. ప్రపంచంలోని కొద్ది మంది ఎలైట్ కలెక్టర్స్ మాత్రమే వీటిని సీక్రెట్ గా సొంతంగా ఉంచుకుంటారు. ప్రతి గుర్రాన్ని అఫీషియల్ గా రిజిస్టర్ చేస్తారు. దీనిని పెంపకం చేయాలంటే లేదా అమ్మాలంటే ప్రభుత్వ స్థాయి పర్మిషన్ తప్పనిసరి.